ఇప్పుడు మనం ఎండోమెట్రియోసిస్ యొక్క కాజెస్ గురించి తెలుసుకుందాం. అంటే ఎలాంటి కారణాల వల్ల ఎండోమెట్రియోసిస్ వస్తుందో తెలుసుకుందాం. ఈ ఎండోమెట్రియోసిస్ సంబంధించి ఒక పర్టికులర్ కారణం అంటూ ఏది ఉండదు. కానీ కొన్ని థియరీస్ ఏం చెప్తున్నాయంటే కొన్ని కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ వల్ల ఎండోమెట్రియోసిస్ అనేది కాజ్ అవుతుంది అంటారు. దాంట్లో మొదటగా వచ్చేసి రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్. నార్మల్ పీరియడ్ టైంలో బ్లడ్ అనేది యూట్రస్ నుంచి వెజినా ద్వారా బయటకు వచ్చేస్తుంది. కానీ కొన్ని కారణాల చేత ఈ బ్లడ్ అనేది ఫెలోపియన్ ట్యూబ్ కి వెళ్ళినప్పుడు ఆ ట్యూబ్ నుంచి ఇతర బాడీ పార్ట్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇలా వెళ్ళినప్పుడు ఎండోమెట్రియోసిస్ డెవలప్ అయ్యే కండిషన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్ అనేది ఎండోమెట్రి రావడానికి కూడా ఒక పాసిబిలిటీ కాజ్. ఈ కండిషన్ అనేది చాలా మంది యాక్సెప్ట్ చేసిన కండిషన్. అలాగే ఎండోమెట్రియోసిస్ కండిషన్ లో ఇమ్యూన్ డిస్ఫంక్షన్ అనేది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ని ప్లే చేస్తుంది. ఎందుకు ఇమ్యూన్ డిస్ఫంక్షన్ అంటే మన ఇమ్యూన్ సెల్స్ అనేటివి ఏదైనా మన బాడీలో అబ్నార్మల్ సెల్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిపైన యాక్ట్ చేసి వాటిని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. కానీ ఈ కండిషన్ లో ఆ ఇమ్యూన్ సెల్స్ యొక్క కెపాసిటీని కోల్పోయి ఈ ఎండోమెట్రియల్ సెల్స్ ఏదైతే ఆర్గాన్స్ పైన ఉంటాయో ఆ ఆర్గాన్స్ పైన యాక్ట్ అవ్వకుండా, అంటే ఆ టిష్యూస్ ని డిస్ట్రాయ్ చేయకోకుండా ఆ టిష్యూస్ ని డిస్ట్రాయ్ చేసే కెపాసిటీ తగ్గిపోతుంది, అంటే కోల్పోతుంది. ఇలా కోల్పోవడం వల్ల ఆ టిష్యూస్ గ్రో అయ్యి అలాగే బ్లీడింగ్ అనేది హార్మోన్స్ రెస్పాండ్ అయ్యి బ్లీడింగ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఈ కండిషన్ వల్ల ఎండోమెట్రియోసిస్ అనేది కాజ్ అవుతుంది. అలాగే ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ లో జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అనేది మెయిన్ గా చూస్తుంటాం. జెనెటిక్స్ ఎలా ప్లే చేస్తాయంటే మీ మదర్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా ఎండోమెట్రియోసిస్ తో బాధపడుతున్నట్టయితే మీకు కూడా ఎండోమెట్రియోసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జీన్స్ అనేది ఎండోమెట్రియోసిస్ కండిషన్ లో ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది. ఇవే కాకుండా మన ఫిమేల్ బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేటివి మన పీరియడ్ సైకిల్ రెగ్యులేట్ చేస్తుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ లెవెల్స్ నార్మల్ కన్నా అబ్నార్మల్ గా ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుందో అలాంటి కండిషన్స్ లో ఈ ఎక్స్ట్రా సెల్స్ ఉన్న ఎండోమెట్రియల్ టిష్యూ అనేది ఆ ఈస్ట్రోజన్ రెస్పాండ్ అయ్యి బ్లీడింగ్ అవడం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ కండిషన్ వల్ల ఎండోమెట్రియోసిస్ అనేది కాజ్ అవుతుంది. ఇవే కాకుండా కొన్ని లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ కానీ, అంటే ప్రాపర్ గా స్ట్రెస్ లేకపోయినా, క్రానిక్ గా స్ట్రెస్ ఫీల్ అవుతున్నా కూడా, లేదంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ టాక్సిన్స్ ఏమైనా అఫెక్ట్ అయినా కూడా, ఇలాంటి అన్ని కండిషన్స్ అనేటివి మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని కాజ్ చేసి ఎండోమెట్రియోసిస్ ని కాజ్ చేస్తుంది. కొన్ని సర్జికల్ ప్రొసీజర్స్ ఎలా ఉంటాయంటే హిస్టెక్టమీ చేసినప్పుడు, లేదంటే సిజేరియన్ సెక్షన్ చేసినప్పుడు, లేదంటే పెల్విక్ ప్రొసీజర్స్ లైక్ ఏమైనా యూట్రస్ లోపల ఇన్స్ట్రుమెంట్స్ యూస్ చేసి లోపల పొరని తీసినప్పుడు, ఇలాంటి జరిగినప్పుడు ఆ యాక్సిడెంటల్ గానీ ఆ ఎండోమెట్రియల్ సెల్స్ అనేటివి బయటకు వచ్చి ఆ స్కార్ టిష్యూ దగ్గర అడ్హీర్ అయిపోతుంది, అంటే అతుక్కుపోతుంది. కాబట్టి ఆ స్కార్ రీజన్ లో కూడా ఎండోమెట్రియోసిస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ కండిషన్ మనం స్కార్ ఎండోమెట్రియోసిస్ అంటాం. ఇవే కాకుండా కొన్ని రేర్ కండిషన్స్ లో మన బాడీలో ఉన్న బ్లడ్ కూడా ఎండోమెట్రియల్ సెల్స్ అనేటివి డిఫరెంట్ పార్ట్స్ కి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. Different parts like lungs transport చేయడం, లేదంటే బ్రెయిన్ కి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఇలా యూట్రస్ లో ఉండాల్సిన సెల్స్ అనేటివి లంగ్స్ కానీ బ్రెయిన్ కి కానీ వెళ్ళినప్పుడు ఆ కండిషన్ ని మనం ఎక్స్ట్రా పెల్విక్ ఎండోమెట్రియోసిస్ అంటాం. అంటే నార్మల్ గా పెల్విక్ రీజన్ లో ఉండాల్సిన సెల్స్ అనేటివి అదర్ దాన్ పెల్విక్ రీజన్స్ లో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎండోమెట్రియోసిస్ కాజ్ అవడానికి ఒక సింగిల్ ఫ్యాక్టర్ అనేది లేదు. ఇన్ని కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ అన్ని కలిసి ఎండోమెట్రియోసిస్ ని కాజ్ చేస్తాయి. ఇవే కాకుండా చాలా మంది ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ ని డయాగ్నోస్ చేయడం లేట్ అవుతుంది. ఎందుకంటే ఈ కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ తో పాటు కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని యాడ్ అవుతాయి. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఈ కండిషన్ ఇంకా వర్స్ చేసే ఫ్యాక్టర్స్ అనమాట. అవి ఎలా ఉంటాయంటే ఎర్లీ మెనార్కీ. ఎర్లీ మెనార్కీ అంటే ఫస్ట్ పీరియడ్ రావడం అనేది ఎర్లీగా జరిగినట్టయితే, అంటే టెన్ ఇయర్స్ కంటే ముందుగా జరిగినట్టయితే అప్పుడు వాళ్ళలో స్టార్టింగ్ పీరియడ్, మెనోపాజ్ టైం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువగా మెన్స్ట్రువల్ సైకిల్స్ అనేవి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇలా కండిషన్ ఇలాంటి కండిషన్స్ లో కూడా ఎండోమెట్రియోసిస్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇవే కాకుండా హెవీగా బ్లీడింగ్ రావడం, ఇలాంటి హెవీ బ్లీడింగ్ కండిషన్స్ లో కూడా ఎండోమెట్రి పాసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. లెస్ పీరియడ్ సైకిల్ అంటే నార్మల్ గా ఉండాల్సిన పీరియడ్ సైకిల్ కన్నా కూడా తక్కువగా ఉంటే ట్వంటీ వన్ డేస్ కానీ ట్వంటీ సెవెన్ డేస్ కానీ ఇలా తక్కువగా ఉన్నప్పుడు ఎండోమెట్రియోసిస్ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నార్మల్ పీరియడ్ సైకిల్ జరిగినట్టయితే యూట్రస్ కి ప్రాపర్ హీలింగ్ టైం అనేది ఉంటుంది. ఇలా సైకిల్ లెంత్ తగ్గిపోవడం వల్ల యూట్రస్ యొక్క హీలింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఇలా తగ్గిపోవడం వల్ల ఎండోమెట్రియంలో చేంజెస్ జరిగి ఇలా ఎండోమెట్రియోసిస్ కాజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎండోమెట్రియోసిస్ అనేది ఒక హిడెన్ డిసీజ్ అనమాట. అంటే బయటికి కనిపించదు చాలా వరకు, కానీ ఈ సిమ్టమ్స్ అనేవి ఈ సిమ్టమ్స్ కానీ కండిషన్స్ అనేవి ఉండడం వల్ల ఆ కండిషన్ అనేది చాలా ముందే డెవలప్ అయ్యి మన బాడీలో డెవలప్ అవుతుంది, కానీ బయటపడడం అనేది లేట్ అవుతూ ఉంటుంది. ఈ కండిషన్ మనం ప్రాపర్ గా అర్థం చేసుకుని కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ యొక్క కాంప్లికేషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. మీరు కనుక ఈ ఎండోమెట్రియోసిస్ సమస్యతో బాధపడుతున్నా లేదంటే ఫర్టిలిటీ ఇష్యూతో బాధపడుతున్నా Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన drug device procedures. Fidicus Homeopathy doctors అనే వాళ్ళు passion, qualification, competence, compassion and knowledge తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicines use చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment options లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ లో యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు in person consultation. Online consultation లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఫోర్ డేస్ లో డెలివరీ అవుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు Fidicus Homeopathy ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు Fidicus Homeopathy డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ సంబంధించి అలాగే సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus Homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ గా యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues.
Fidicus Homeopathy.